జై దుర్గా భవాని. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర విఘ్న శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే రమ్యకపర్ధిని శైలసుతే. నిరభ్యంతరంగా మనకు తెలిసిందైతే చెప్తాం, తెలియంది కా తెలియలేదని చెప్తాము. అది కూడా in the name of God, భగవంతుని యొక్క అనుజ్ఞతో, భగవంతుని ఆజ్ఞతో, భగవంతుని యొక్క కరుణతో, ప్రేమతో అది ఆయన చెప్పే మాటలే మనం చెప్తాం. నేను చెప్పేదంటే ఏమీ లేదు, నేనేం చెప్పనే చెప్పను. పలికిచ్చేది ఆయనే, నన్ను పలికింప చేసేది ఆయనే, నా పలుకులు ఆయనే, అన్నీ ఆయనే. కనుక లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయు ఆరోగ్యార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, లోకజన శాంతి ప్రదార్థం, అనేక శుభ ప్రదార్థం తల్లి దుర్గాభవాని అందరిని అనుగ్రహించునుగాక అనగానే ఆ స్త్రీ లేచి, గురువుగారు, మానసిక సమస్యలు ఇప్పుడు ఈ యొక్క ప్రస్తుత కాలంలో చూస్తుంటే అనేక మందిలో పెరిగిపోతుంది, దీనికి కారణాలు ఎన్నై ఉంటాయి అని అడిగింది. అమ్మా, మానసిక సమస్యలు అనేకం పెరుగుతూనే ఉన్నాయి. ఎంతోమంది వైద్యులు ఉన్నా కూడా ఇంకా అనేక మంది మానసిక సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మనసు అనే దాన్ని, దాని యొక్క శక్తిని తెలుసుకోలేకపోవడమే మన బలహీనత. ఎప్పుడైతే మనసుకున్నటువంటి బలహీనత ఏమి, బలం ఏమి, మనసుకు రెండు ఉంది. అది రెండు వైపులా ఉన్న కత్ పదునున్న కత్తి లాంటిది. అది అనేక ముఖాలు కలిగినటువంటి ఒక దివ్యమైనటువంటి వజ్రాయుధం లాంటిది. నీవు వ్యతిరేక దిశలో దాన్ని ప్రదర్శిస్తే ఆ దిశలో వెళ్ళిపోతుంది. అది అది ఆ దిశ నుంచి అక్కడ ఏం లేకపోతే తిరిగి మళ్ళీ మన ముందుకే వస్తుంది. సవ్య దిశలో ప్రయాణింపజేస్తే దైవ దర్శనం అవుతుంది, జ్ఞానోదయం అవుతుంది, మానసిక సమస్యలన్నీ పోతాయి. అందుకే దేవతలు మనకు ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో అనేక దేవాలయాలు ఉన్నాయి.
ఇది అన్ని అన్ని జాతి కనుక ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏమిటే తల్లి అన్నాడు. ఏం లేదు గురువు గారు, నన్ను నిత్యం ఒక వ్యక్తి వేధిస్తున్నాడు. నేను నా భర్త నా పిల్లలు హాయిగా కాపురం చేసుకుంటాను. అతను ఎవరో ఒక దూర బంధువు. అతను వస్తాడు, వచ్చి ఇక్కడ మీ అలవాట్లు బాగలేదు, మీ పద్ధతులు బాగలేదు, మీరు అది చేయటం లేదు, ఇది చేయటం లేదు అని అనేక రకాలుగా చెప్తూ ఉంటాడు. సరే, ఏదో చెప్పుకుంటుంటారు కదా అనుకుంటే దానివల్ల ఈ సమస్య వస్తుంది, దీనివల్ల ఆ సమస్య వస్తుంది, ఈ మూల ఆ గ్లాసు ఉండాలి, ఆ పైన ఇది ఉండాలి, ఇలా అనేక ఈ విధంగా మా యొక్క మనస్సుని కలతపరుస్తుంది, నేను మానసిక స్థితి కోల్పోతానేమో అనిపిస్తుంది అని దానికి నాకు ఏదైనా మార్గం చెప్పండి అని. అమ్మ, నీవు అడిగింది దానిని ఏమంటాము అంటే తెలుగులో విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం. విపర్యవృత్తి అంటే ఏమీ లేకుండా ఉందని ఊహించుకొని భయపడడము విపర్యవృత్తి. అంటే ఏమి విపర్యో మిథ్యాజ్ఞానం. మిథ్యాజ్ఞానం అంటే అక్కడ ఏమీ లేదు, ఉందని ఊహించుకోవటం. మనం అదే అనుకున్నాం ఇందాక. పోతూ ఉంటాం దారిలో, పోతున్నప్పుడు ఏం జరుగుతుంది? చీకటి పడిపోతుంది. అయ్యో చీకటి పడిపోతుంది, పడితే ఏమి పగులేముంది అక్కడ, అదే కదా ఇప్పుడు కూడా ఉంటుంది రాత్రుల్లో కూడా. రాత్రులు ఏం ప్రత్యేకంగా ఏం వస్తుంది? ఈ భావం ఎవరికి ఉండవు. చీకటి పడితే భయం, అయ్యో త్వరగా చల్లి చేరాలి, దారిలో ఏమొస్తుందో, ఏది ఏ జంతువు వస్తుందో, పాములు జంతువులు ఉండొచ్చు, జాగ్రత్తగా వెళ్తాను, జాగ్రత్తగా వెళ్ళాలి కూడా. దొంగలు రావచ్చు, మన దగ్గర ఏమంటే కదా వాళ్ళు దోచుకుపోవడానికి. ఇలా ప్రతిదానికి వాళ్ళకి వాళ్ళు అనుకుంటూ పోతుంటే ధైర్యం అనేది ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే కుటుంబ పరిస్థితులు సరి లేకుండా కుటుంబంలో అనేక దుఃఖాలు బాధలు అన్నీ ఎదుర్కొని ఎదుర్కొని ఎదుర్కోలేక పిరికి వాళ్ళైపోతారు. పిరికి వాళ్ళైపోయి నేను చెడిపోయినాను, నేను బాగలేను కనుక వాళ్ళు ఎందుకు బాగుండాలి అని ఏదో ఒక ఒక వంక పెట్టుకొని వచ్చి, అంటే ఒక నెపం పెట్టుకొని వచ్చి పీడిస్తూ ఉంటారు. ప్రశాంతంగా బతికే వాళ్ళ ప్రశాంతత చెడగొడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు లోకంలో. వాళ్ళు ప్రశాంతత పోగొట్టుకొని ఎవరు ప్రశాంతంగా జీవిస్తుంటే వారి దగ్గరకు వచ్చి లేనిపోని మాటలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఆ ప్రశాంతత చెడగొట్టడమే ఒక మానసిక పెద్ద మానసిక సమస్య. వాళ్ళకు ఉన్నటువంటి మానసిక సమస్య అంతా ఇంత కాదు, భయంకరమైనటువంటి మానసిక సమస్య. దాన్ని విపర్యో మిథ్యాజ్ఞానం అంటాం. అంటే మీ విపరీతంగా ఆలోచించడం, ఆలోచనలో చెప్పే మాటలు ఒకటి కూడా నిజం ఉండదు, వాస్తవం అనేది లేకుండా అభూత కల్పనలు కల్పించి చెప్పడం.
అభూత కల్పనలు ఏం చెప్తారు? అక్కడ వృక్షం ఉంది, ఆ వృక్షం మీద మనం చూస్తున్న పగలంతా చూస్తాం. వృక్షం మీద ఏముంటుంది? ఏం లేదు. కాయలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఏ చెట్టు అయినా సరే. ఏం చెప్తారు? చీకట్లో చెట్టు దగ్గరికి పోవద్దు, అక్కడ ఏదో చేతబడి ఉందో లేదా ఇంకేదో బడి ఉందో, భూతం ఉందో, పిశాచం ఏదో ఒకటి చెప్తారు, అక్కడ ఉంటుంది, మీరు జాగ్రత్త అని అంటారు. వెంటనే ఏం చేస్తుంది? వాడి మా ఆ మాటలు మన బుర్రలో చెవులో ప్రవేశిస్తుంది. చెవిలో ప్రవేశించి వెంటనే మన యొక్క ఇక్కడ పనిచేస్తుంది, భయం ఏర్పడుతుంది. ఆ భయం వల్ల అవునేమో ఏదో చెప్ ప్రతి ఇంటిలో సమస్యలు లేని కుటుంబం అంటూ ఏది ఉండదు. కోటీశ్వరులకైనా కూడా అనేక సమస్యలు ఉంటాయి. వాళ్ళు ధనం కోట్లు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి, వాళ్ళు చాలా ప్రశాంతంగా బతుకుతున్నారు, నేను నేనే ఇట్లా అయిపోయినాను అనుకుంటే అది మన అజ్ఞానం. వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకి కూడా ఉంటాయి. అది సమస్య లేని వారంటే సృష్టిలో ఎవరూ లేరు. అయితే ఆనందం తెలియకుండా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఎలా ఆనందించాలో తెలియదు. అది అర్థం కానప్పుడు వేరే వాళ్ళు ఎందుకు ఆనందంగా ఉండాలి? నేను చెప్పిన మాట జరగాలి అక్కడ. నేను చెప్పిన మాట జరగకపోతే మళ్ళా వస్తారు. ఇలా చాలామంది చూస్తుంటాం. వీళ్ళు ఒక పెద్ద మానసిక రోగులు. వీళ్ళు మానసిక వైద్యం దగ్గరికి వెళ్ళి మందులు కొద్ది రోజులు తీసుకున్నాక ఆ ఎందుకులే మానేసి నాకంతా బాగుంది, నాకే నేనేమైనా పిచ్చోడిని అంటారు. మానసిక రోగానికి పిచ్చికి సంబంధం లేదు. మానసిక రోగం మొదలితే పిచ్చి అవుతుంది, దాన్ని అప్పుడు పిచ్చి పట్టినాడు అంటారు. మానసిక రోగాన్ని ముదరక ముందే మనం బాగా పెట్టుకోవాలి. కానీ మానసిక రోగం ముదిరిపోతూ ఉంటే అది పిచ్చిగా మారిపోతుంది. ఆ తర్వాత అందరూ తరిమి తరిమి కొడతారు. మొదట్లో బంధుమిత్రులందరూ కూడా దగ్గరికి రానీరు. ఆ తర్వాత ఊర్లో వాళ్ళంతా కూడా పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఎవరి నోటికి వచ్చినట్టు తిడుతూ, ఎవరిని ఎవరి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ, ఏదో చిన్న కారణం పెట్టుకొని ఇష్టం ఇష్టం వచ్చినటువంటి బూతులు మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనేక మంది ఉండారు ఇప్పుడు మన సమాజంలో. ఎందుకు? వాళ్ళ మనస్సు చెడిపోయింది, ఆలోచించే విధానం సరిలేదు, వాళ్ళ ఆలోచన విధానం సరిలేదు. కనుక వాళ్ళు చెప్పే మాటలు మీరు తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు కాబట్టి మీరు దుఃఖపడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. గురువు గారు నా సమస్యకు పరిష్కారం ఏమని? అమ్మ చెప్తాను, జాగ్రత్తగా విను. నమో నారాయణాయ నమః, విశ్వరూపాయ నమః, విశ్వేశ్వరాయ నమః, అనంతాయ నమః, అచ్యుతాయ నమః, కేశవాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, పాహి మాం రక్ష మాం. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.